హాయ్ నమస్తే సార్ మీరు చూస్తున్నది KK real estate and properties sir ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాము విజయవాడ హైవేకి ఒక కిలోమీటర్ దగ్గరలో గల CRDA approve layout sir అదేవిధంగా ఈస్ట్ బైపాస్కి అతి దగ్గరలో ఉన్న వెంచర్ కూడా సార్ మీరు చూస్తున్నారుగా కంప్లీట్గా డెవలప్మెంట్ అయిన వెంచర్ అండి ఈ వెంచర్ ప్రత్యేకతను ఒకసారి తెలుసుకుందాం sir hundred percent vastu clear title spot registration avenue plantation electricity and street light drainage water tank venture చుట్టుపక్కల compound wall park entrance arch and main gate sir venture surrounding highlights కూడా ఒకసారి తెలుసుకుందామండి వేగంగా అభివృద్ధి చెందుతూ విజయవాడ నగరంలో కలిసిపోయిన కంకిపాడు జోన్లో ఉన్న వెంచర్ సార్ ఇది అలాగే తక్షణమే ఇండిపెండెంట్ హౌసెస్ మరియు విల్లాస్ నిర్మాణానికి అనువైన ప్రదేశం సార్ విజయవాడ బెంజ్ సర్కిల్ పదిహేను నిమిషాల జర్నీ గన్నవరం ఎయిర్పోర్ట్కి పదిహేను నిమిషాల జర్నీ విజయవాడ రైల్వే స్టేషన్కు ఇరవై నిమిషాల జర్నీ పడుతుంది సార్ అదేవిధంగా ప్రముఖ విద్యా సంస్థలు hospitals hotels bus stand railway స్టేషన్లకి అతి చేరువలో ఉన్న వెంచర్ సార్ అయితే ఇన్ని ప్రత్యేకతలు ఉన్న వెంచర్ కేవలం గజం పదివేల రూపాయలు మాత్రమే అండి ఇంట్రెస్ట్ ఉన్నవారు డిస్ప్లేపై ఉన్న నెంబర్కు కాల్ చేయగలరు Thank you for the watching video please like share subscribe thank you sir.